హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా మామ అయితే ఈ శ్రావణ మాసంలో ఏడాది పెళ్ళిళ్ళు ఉన్నాయని ఆయన తెలుస్తుంది. కార్డులు కూడా ఇస్తారు ఆయనకి. ఎక్కడెక్కడ బంతులు ఉన్నాయా, ఎక్కడెక్కడ ఫంక్షన్లు ఉన్నాయా చూసుకుంటూ మాకు చెప్తాడు, మమ్మల్ని తీసుకెళ్తాడు అక్కడికి. మా బ్యాచ్ అంతా ఆయన ఫాలో అవుతాం. ఆయన మా గురువు. అది మాకంత పాఠాన్ని చెప్పినట్టు అది కూడా బంతులు అక్కడ ఉన్న విందు భోజనం చూడండి, విందు అని చూడండి అని చూపిస్తున్నాడు. ఆ డేట్ ప్రకారం మమ్మల్ని తీసుకెళ్తాడు. ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా అయిందే, మొత్తం అయిందే. ఆయనకు ఒక్కడికి కార్డు ఇచ్చినా చాలు, మమ్మల్ని అందరినీ తోలుకొని పోతాడు. అదిగో కార్డులు చూడండి ఎన్ని ఉన్నాయి ఆయన దగ్గర. ఇంకా లోపల ఉన్నాయి చాలా, తీసుకొస్తాను ఆగండి అని చూపిస్తున్నాడు చూడండి. మీరు ఎవరైనా మాతో రావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.